ఆ శాంతమ్మ మీదకి ఎవరైనా వచ్చారుకు ఆ కులంతో కలిసి పోరాడుతుంది. అక్కో రా, బావో రా, అనో రా, మామయ్యో రా, వీళ్ళందరితో కలిసి పోరాడుతుంది. కానీ భక్తులు అంటున్నారు యేసుతో కలిసి పోరాడాలి. మోషే అన్నాడు, మందసం రాకపోతే నేను రాను అన్నాడు. మందసం రాకపోతే నేను రాను, ఆ మేఘం నడవకపోతే నేను నడవను. ఎందుకంటే మేము నిమిత్త మాత్రులమే, నువ్వే నడిపించే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈనాడు చాలామంది సాతాను మాట విని మనుషులు, విశ్వాసులు, ముఖ్యంగా కల్వరి కృప సంఘ బిడ్డలు హృదయాలు కఠినపరుచుకుంటున్నారు. ఏం పరుచుకుంటున్నారు? హృదయాలను కఠినపరుచుకుంటున్నారు. రాత్రంతా మా దైవజనులు ఇక్కడే ఉన్నారు, తెల్లారి మా కోసం ప్రార్థన చేశారు. మన సేవకులకి ఏమన్నా పాలో నీలో టీయో కాఫీయో ఉప్మాయో ఇడ్లీ ఏమో లేదు, ఏ హృదయాలు కఠినపరుచుకున్నాయి కదా. నేను తిండి విషయంలో కానీ డబ్బు విషయంలో రాజీ పడను. ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళను, ఏ ధనవంతుడి దగ్గరికి వెళ్ళను, ఏ ఉద్యోగస్తుడి దగ్గరికి వెళ్ళను, ఏ కులస్తుడి దగ్గర కూడా పోను. ఏసీ దగ్గర ఉండి ప్రార్థన చేస్తా. ప్రార్థనే విజయం ఇస్తుందని, ప్రార్థనే విజయం ఇస్తుంది, ప్రార్థనే మేలు చేస్తుంది. ఒక నిరీక్షణ నాకుంది. ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు, కాకులు వచ్చినాయా అని. ఏ కాకి రాలేదు అనుకుంటున్నా, ఏ కాకి రాలేదు. ఈ కాకులన్న అత్తయ్యకు రాలా. రాత్రి తెచ్చిన అన్నం పప్పుచారు చక్కగా బాగుంది, ఆకలి వేస్తుంది బాగానే. ఇక ఆ అన్నంలో పప్పుచారు వేసుకుని గుజ్జుగా కలుపుకొని చక్కగా తిని ఎంత మధురంగా ఉందో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళింటికి వెళ్ళి వీళ్ళింటికి వెళ్ళి ఏందమ్మా అని మాట్లాడి, ఇలాగే భక్తసింగ్ అయ్య గారట ఉద్యోగాలు విడిచిపెట్టి ఆస్తులు విడిచిపెట్టి సేవ చేయడానికి వచ్చినప్పుడు పాపం ఆ భార్య లేదుగా, రాలేదు సేవకి. ఆయన వంట చేసుకోవాలి ఎలాగా, కుదరట్లా. ఒకరోజు మాలతి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళాడట. మాలతి ఇంటికి వెళ్తే మాలతి కోసం చక్కగా అన్నం వండి పెట్టిందంట.
రెండో రోజు ప్రభువా ప్రార్థన చేయడానికి వెళ్తున్నానని రత్నకుమారమ్మ ఇంటికి వెళ్ళాడట. రత్నకుమారమ్మ చక్కగా వంట చేసి పెట్టిందంట. మూడో రోజు ప్రార్థన చేసుకుని ప్రభువా గృహాలు విచ్చిడి జాతరకి వెళ్తున్నాను, ఎంసీ ఇంటికి వెళ్తున్నాను ప్రభువా అని ప్రార్థన చేసుకుని వెళ్ళాడట. ఆమె చక్కగా అన్నం పెట్టి అబ్బా భలే ఉంది అని ఒక రోజు ప్రార్థన చేసి ప్రభువా మనమ్మ గారి ఇంటికి వెళ్తాను దర్శించడానికి అంటే నోరు మూయి అన్నాడట. ఎడకా నువ్వు వెళ్ళింది ప్రార్థన చేయడానికి అయ్యా. ఏయ్ ప్రార్థన చేయడానికి వెళ్తున్నావా భోజనానికి వెళ్తున్నావా అన్నాడట. ఇక గుండె ఆగిపోయిందట. వామ్మో ప్రభువా నన్ను క్షమించి ఎప్పుడు ఈ పని చెయ్యను. తన పుస్తకంలో సాక్ష్యంలో రాశా, ఇక ఎప్పుడు ఈ పని చేయను. రోజు గడిచిపోతుందిగా. అలాగా చేస్తాడు అనుకుంటారు రాజు పాస్టర్ అలా చేయడు. ఎంత చెట్టుకి అంతేకాలం ఉన్నదానితోనే సద్దిదైనా ప్రార్థన చేసుకుంటా, ప్రార్థన చేసుకునేది తింటా. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే మీ హృదయాలను సాతాను ఏం చేస్తున్నాడు? ఆ కఠినపరుస్తున్నాడు. ఎవరు నష్టపోతారు? హృదయమును కఠినపరుచుకునేవాడు ఘోరమైన శ్రమలో పడతాడట. కాబట్టి హృదయాలను కఠినపరచుకోకండి, హృదయాలను కఠినపరచుకోకండి. మన హృదయంలో కపటం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, ప్రేమే ఉండాలి. ప్రేమే జగతికి మూలం. ఒక దైవజనుడు ఏసన్న గారు చెప్పాడట. ఏసన్న గారు చెప్పిన మాట ఆధారం చేసుకుని డేవిడ్ రాజయ్య గారు చెప్పాడట మాట. ఆ మాటను ఆధారం చేసుకుని రమేష్ అయ్య గారును అబ్రహ్మయ్య గారు చెప్తున్నాడు. నిన్న దాంట్లో చూసా, డేవిడ్ రాజు గారు, రేయ్ ఒక నింద
వందతో సమానం.
వందతో సమానం, వంద ఆశీర్వాదాలు ఇస్తుందట. చెప్పకూడదమ్మా.
హల్లెలూయా.
ఒక నింద, ఒక నింద ప్రభువు నిమిత్తమై ఒక నింద వంద ఆశీర్వాదాలకు సమాధానం. ఒక నింద వచ్చిందని పరిచయం చేయడానికి వెనుకంజ వేస్తున్నామేమో, ఒక నింద వచ్చిందని ఏమండి ప్రార్థన చేయడానికి వెనుకంజ వేస్తున్నామేమో ప్రార్థనకి వెళ్ళడానికి, ఒక నింద వచ్చిందని, ఒక శోధన వచ్చిందని దేవుని సన్నిధికి రావడానికి వెనుకంజ వేస్తున్నావేమో, వంద ఆశీర్వాదాలు పోగొట్టుకుంటావు. ఎన్ని ఆశీర్వాదాలు? వంద. ఆయన చెప్పిన మాట ఆధారం చేసుకుని డేవిడ్ రాజు గారు చెప్పాడు. డేవిడ్ రాజు గారు చెప్పిన మాట ఆధారం చేసుకుని ఏమండి ఆ అబ్రహాం గారు చెప్పాడు, రమేష్ గారు చెప్పాడు. ఆ ఇద్దరు మాటలు ఆధారం చేసుకుని డేవిడ్ రాజు గారు మనవడు కావాలి ఆయన హైదరాబాద్ సేవ చేసి దాన్ని వెల్లడి చేసుకొచ్చాడు. దాంట్లో ఒకరు ఎవరో నాకు పోస్ట్ పెట్టారు, ఒక నింద వంద ఆశీర్వాదాలు పోగొట్టుకుంటామేమో, వెనుకంజ వేయకు.
జంప్. వంద.
అందుకే దావి దానియేలు ఏమన్నాడు? నిందల పాలైనా, శ్రమల పాలైనా, కష్టాల పాలైనా, హింసల పాలైనా నా దేవుని నేను మరువను, నా దేవుని మీద అలగను, నా దేవుని మీద మరుగను, నా ప్రాణమైనా ఇస్తాను. పౌలు గారు అన్నాడు, బ్రతుకుట క్రీస్తే, సావైనా నాకు లాభమే. నీకుందా నిరీక్షణ? నీకుందా విశ్వాసం? అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని. రాబోతుంది రెండు వేల ఇరవై ఆరు. రెండు వేల ఇరవై ఐదులో ఏ నష్టపోయావో, ఏ కష్టాలకు గురయ్యావో, ఏ శ్రమకు గురయ్యావో అవన్నీ తొలగించి రెండు వేల ఇరవై ఆరులో నువ్వు అడగబోయే వరం కోసం కనిపెట్టుకుని ప్రార్థన చేయడానికి ఇష్టపడు. దేవుని కష్టాలు తొలగిస్తాడు. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన మందిరములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఎక్కడ నివసిస్తాడట? తీర్మానం చేసుకు, ప్రభువా నీ మందిరంలో నేను ఉంటాను, నీ మందిరములో నేను నివసిస్తాను, నీ మందిరంలో ప్రతిరోజు కూడా నీ మందిరాన్ని దర్శించి, నీ మందిరంలో మోకరించి, నీ మందిరంలో రోజుకు ఒక వరం అడుగుతాను. తీర్మానం చేసుకో. దావీదుకి ఇచ్చిన దేవుడు నీకు ఎందుకు ఇవ్వడు? ఈరోజు నాకు ముందు చాలా పనులు ఉన్నాయి, త్వరగా నేను ముగిస్తాను. కాబట్టి ఈ పాఠకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట వింటున్న నీవు దావీదు వలె దేవుని సన్నిధిలో ఉండటానికి ఇష్టపడితే దావీదు కష్టాలు తొలగించి దేవుని కష్టాలు తొలగిస్తాడు. అంతేకాదు కానీ మనం చదువుకున్నాం ఆ అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయంలో, ప్రతి దినమున ప్రతిరోజు ఆ కుంటివాడిని దేవాలయం దగ్గరకు మోసుకొచ్చి కూర్చోబెడుతున్నారు. అంటే ప్రతిరోజు దేవాలయంలో ఏం జరుగుతుంది? ఆ? తాళాలు మూసేసి తాళాలు వేసేసుకుని ఉంటున్నారా? అందుకే మట్టి మొక్కలారా, మీరు మహిమకు మార్చబడాలంటే ఇంటికాడ కాదు, మందిరంలోకి వచ్చి ప్రతిరోజు మందిరంలోకి వచ్చి తెరిచి మోకరించి ఒక గంట సేపు ప్రార్థన చేసుకుని వెళ్ళండి. మీ మోకాలు ఆ స్టెప్పని మొక్కలే ప్రకాశిస్తాయి అంటున్నారు. మీ కుటుంబాలు దేవుని ప్రజలుగా అకుల ప్రిస్కిల్ల కుటుంబాల వలె దీవించబడతాయి అంటున్నారు. మీ కుటుంబాలు కొర్నేలు కుటుంబాల వలె దీవించబడతాయి అంటున్నారు. మీకు ఆ దీవులు వద్దనుకుని ఇళ్ళకాడ ఉండి మట్టి మొక్కలు, మాడిపోయిన మొక్కలు, ఆ నిరసిల్లే మొక్కలు, బలహీనమైనటువంటి మొక్కలుగా మీరే మీరే చేసుకుంటున్నారు. అంటే ఆశీర్వాదానికి దూరం అయిపోతున్నారు. ఒక ఆదివారం క్రైస్తవులు ఉండి పరలోకానికి వెళ్ళలేరు.
మా అయ్యగారు చెప్పలేదు అంటే ఆ టీవీ చూపిస్తాడు అక్కడ. ఎప్పుడెప్పుడు ఏ బోధ చేశాడో టీవీ చూపిస్తాడు మీకు. ఆదివారం ప్రార్థనకు వస్తే మీరు పరలోకానికి వెళ్ళలేడని చెప్పాడు కదా, ఎన్నిసార్లు చెప్పాడు? మంచి మనిషికి ఒక మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ, బాధ దెబ్బ, ఎన్నిసార్లు చెప్పించుకుంటావు? నీకు అన్నీ ఆ అంగుబాట్లు ఉన్నా కానీ ఒక ఆదివారం వచ్చున్నావు ఏమంటావు అంటే అక్కడి నుంచి రాలేకపోతున్నాను అయ్యగారు. ఆ అందాల భవనాన్ని వదిలి అందాల భవనాన్ని వదిలి రాలేకపోతున్నాను అయ్యగారు, అమ్మో నా ఇల్లు నా ఇల్లు అంటున్నావేమో.
నేను చెప్పలేదు అయ్యగారు ఎప్పుడు. అట్ట చెప్పాను మీకు.
ఇప్పుడు చెప్తున్నా కదా, అది వదిలి ఎన్నిసార్లు ఏమంటే శనివారం మందిలో కనపట్ల, బుధవారం మందిలో కనపట్ల, ఆదివారం మందిలో ఒక మాట కనపడుతున్నావు అంతే. కాబట్టి ఎక్కడ ఉండాలమ్మా మనకు? దేవుని ఆలయం. ఎందుకు తెలుసా? యెహోవా మందిరమునందు నివసించువారు అది. మీరు ధన్యత పొందుకోవడానికే నేను చెప్పేది, నన్ను తిట్టడానికి తిట్టడానికని కాదు, నన్ను ఆడిపోసుకోవడానికి కాదు. మా పాస్టర్ గారు నలుగురినోళ్ళు ఆ నలుగురినోళ్ళు నాడుతున్నావా ఏదో సామెతలు ఉంటాయి. నలుగురు నోళ్ళల్లో నానకూడదు. ఏ శాప వస్తుందా, కీడొస్తుందా? రాదు. దేవుని ప్రజలారా, ఉన్న వాక్యాన్ని ఉన్నట్టుగా చెప్పు, ఉన్న సత్యాన్ని ఉన్నట్టుగా చెప్పు. అక్కడ అన్నాడు కదా, మా దగ్గర మా వైపు తేరి చూస్తున్నావు, మా దగ్గర వెండి బంగారాలు లేవు, మాకు కలిగినది నీకు ఇచ్చుచున్నావు.
ఏమీ లేవు. నజరేయుడైన యేసు.
ఒరే, వీడి దగ్గర ఎండి లేదంట, బంగారం లేదంట, వీడి పెద్ద తెల్ల వస్త్రాలు వేసుకుని నూలు వస్త్రాలు వేసుకుని వస్తుంటే పెద్దోడు ఉన్నోడేమో అనుకున్నావు అనుకుంటున్నాడేమో వాడు. బాయ్, మా దగ్గర వెండి బంగారాలు లేవురా, మాకు కలిగింది ఇస్తున్నా, తీసుకుంటావా?
లేవు.
ఇది తీసుకుంటా. నజరేయునామములో లేచి నడుమని చెప్పగానే అతడు దిక్కున లేచాడు.
హల్లెలూయా. లేదు.
చీలమండలకు శక్తి పుట్టింది, నరాలకు ఎముకలకు కండాలకు బలం పుట్టి దిక్కున లేచి వాళ్ళతో పాటు దేవుణ్ణి స్తుతించుడి అంటూ మందిరంలోనికి వాళ్ళతో పాటు వచ్చేస్తుంటే వాళ్ళు చూసి, హే ఎవడు ఎవడు, ఒరే అడుక్కునేవాడుగా నడుతున్నాడేంటి నడుతున్నాడేంటి అంటే ఆడు బాగుపడ్డా వాళ్ళకి ఇష్టం లేదు, ఆడు బాగుపడ్డా వాళ్ళకి ఇష్టం లేదు. దేవుని ప్రజలారా, కాబట్టి దైవజనుడిగా తెలియజేస్తున్నాను, మనము ఏదో ఒక సమయాన దేవుని మందిరాన్ని దర్శించండి, తలుపులు తెరవండి. అందుకే మీకు పది మందికి ఇచ్చే తాళాలు, తొమ్మిది మందికి ఇచ్చే తాళాలు, పదో తాళం నా దగ్గర ఉంది, పది తాళాలు చేపించి. కాబట్టి దేవుని మందిరంకి రావాలని మీకు ఆశ లేదు. ఎంతసేపు కోడిపెట్టలాగా కెలుక్కోవటం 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 కెలుక్కోండి. ప్రభు అంటాడు, కష్టపడుతున్నాను నేను, కష్టపడుతున్నా కష్టపడుతున్నా కష్టపడరా వదిలేస్తాడంట, కష్టపడరా అని వదిలేస్తాడంట. ఎంతసేపు కష్టపడతావు?
రేయి పగలు కష్టపడిన సుఖం లేదంట అది. కానీ దేవునికి అప్పగిస్తే దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేస్తాడమ్మా? సముద్రమంతా సమృద్ధితో, సముద్రమంతా సమృద్ధినికి ఇస్తాడు. కూర కింద కొంటే కూర పైకి లేదా ఏదంటారా? ఆ, అన్నం వండుకుంటే కూర లేదు. నిన్న నిన్నంతా మా ఆ, విశ్వాసుల దగ్గరికి వెళ్ళా, అక్కడే కూర్చున్నా, చాలాసేపు కూర్చున్నా, కూర్చుని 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 అలా కూరగాయలు లేవు, అన్నం వండాను కానీ కూర లేదు అంటున్నాడు. అన్నం వండాడంటే కానీ కూర లేదట. సంవత్సరానికి ఒకసారి నెలకోసారి వెళ్ళి పాస్టర్ గారికి పెడతాక ఏమి లేదట. ఏం చేస్తాడా చూస్తున్నా. సాయంత్రం నాలుగు గంటల ఐదు గంటల వరకు కూడా అక్కడే ఉన్నా. ఆయన్నే దేవుడు లెక్క అడుగుతాడు. ఆయన మాత్రం తినేసాడండి, ఆయన మాత్రం తినేసి. నా సేవకుడిని మీ ఇంటికి పంపిస్తే ఏం పెట్టకుండా పంపిస్తామని ఆయన్ని లెక్క అడుగుతాడు. తప్పకుండా సేవకులు కూడా అబ్రహాము దర్శించలేదా? అబ్రహాము గ్రహణం కలిగిన వాడు కనుక వాళ్ళకి ఎదురుగా వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి కూర్చోబెట్టి పని చేసి తీసుకొచ్చి పెట్టారు. వారు తిన్న తర్వాత దీవించి వెళ్ళారు. ఆ దీవెనలు అబ్రహాం కుటుంబానికి అనుగ్రహించబడింది. అంటే దీవెన మీకు రావాలి. అందుకే దావీదు ఏమంటున్నాడు? యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుతున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును యెహోవా మందిరములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరంలో, అది దేవుని మందిరంలో ఎవరైతే ప్రతిరోజు ఒక గంట గడపడానికి ఇష్టపడతారో, స్తుతించడానికో ప్రార్థించడానికో తొడవటానికో బాగు చేయడానికో ఇష్టపడతారో వారి కష్టాలన్నీ దేవుడు తొలగించునుగాక.
యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
ఆమేన్.
ఈ వాక్యం మనందరి ఫలింప చేయునుగాక. ఆమేన్. Praise Lord, hallelujah.
హల్లెలూయా.
ఎవరైనా సాక్ష్యం చెప్పేవారు ఉన్నారా?